Hi guys, welcome to my channel Revathi vlog. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటి బస్సులో ఉంది అని అనుకుంటున్నారా? నేనైతే ఓనిల్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. తెలిసిన వాళ్ళది నర్సాపేట వెళ్తున్నాను అనమాట. సో మా వాళ్ళందరినీ ఒకసారి చూపిస్తాను, ఫంక్షన్ ఎలా జరిగిందో కొన్ని వీడియోస్ అయితే తీశాను, అవి అయితే మీకు చూపిస్తాను అనమాట. వీడియో అయితే మిస్ అవ్వకుండా పూర్తిగా చూసేయండి. సో గాయస్, నేనైతే నర్సాపేట రీచ్ అయ్యాను. అలానే ఇక్కడ ఫంక్షన్ దగ్గరికి కూడా వచ్చేసాను అనమాట. మా నాన్న వచ్చి తీసుకెళ్ళాడు బస్ స్టాండ్కి. సో చూస్తున్నారు కదా, వెనకమాల ఫోటో చూసారు కదా, వాళ్ళదే అనమాట ఓనిల్ ఫంక్షన్ అయితే. సో నేను వీడియోలో పోను పోను మీకు చూపిస్తాను. ఇక్కడైతే మా అమ్మ మా నాన్న కూర్చున్నారు, మధ్యలో నన్ను కూర్చోబెట్టారనమాట. చూసారు కదా, సాంగ్స్ కూడా ఉన్నాయన్నమాట. డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు ఒక పక్క అయితే. ఆ డ్యాన్స్లో అయితే నేను రికార్డింగ్ అయితే పెట్టలేదు, మనకి కాపీరైట్ ఇష్యూ ఉంది కాబట్టి నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. అక్కడ పాప ఫోటో చూసారు కదా, ఆ పాపకే ఓనీలు ఇస్తున్నారనమాట. సో నేను అమ్మాయిని కూడా మీకు చూపిస్తాను. నేను వీడియోస్ అయితే ఎక్కువ తీయలేకపోయాను అనమాట. తను అక్కడ చైర్లో కూర్చున్నప్పుడు అందరూ అడ్డు ఉన్నారు, కెమెరామెన్స్ వాళ్ళందరూ ఉండేసరికి నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. మా ఫ్యామిలీ వాళ్ళని తీసాను అనమాట. మా అత్త వాళ్ళు వాళ్ళు మీకు తెలుసు కదా, పోయిన వీడియోస్లో వాటిల్లో ఉన్నారు నర్సాపేట వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళందరినీ తీశాను. సో ఇక్కడైతే పిల్లలతో కూడా వాళ్ళు డ్యాన్స్లు వేయిస్తూ ఉన్నారనమాట. ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళు డ్యాన్స్లు వేసారు చాలాసేపు. సో ఆ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి, పెడదాం అనుకుంటాను అనుకున్నాను కానీ మనకేం కాపీరైట్ ఇష్యూ ఉంది కాబట్టి వాయిస్ కానీ లేకపోతే కాపీరైట్ లేని మ్యూజిక్ కానీ ఇవ్వాలి. సో ఇక్కడ మా అమ్మమ్మని చూస్తున్నారు కదా, పాప ఆమెకేం చేయాలో అర్థం కావట్లేదు. సో గాయస్, రాగానే అయితే కూల్ డ్రింక్ అయితే ఇచ్చారు, welcome drink. So అది తాగేసి ఇంకా కూర్చున్నాం అనమాట. ఇంకా ఎవరు రాలేదు, సో వెయిట్ చేస్తున్నాం మా వాళ్ళ కోసం. మా అమ్మ పక్కన కూర్చున్న ఆయన చిన్న అన్నయ్య అనమాట, సాంబయ్య పేరు. సో గాయస్, ఇక్కడైతే స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తున్న అబ్బాయి వచ్చేసి ఓనీలు ఇస్తున్నారు కదా అమ్మాయికి, వాళ్ళ తమ్ముడు అనమాట ఈ అబ్బాయి. సో స్టేజ్ పక్కన నుంచున్నది వాళ్ళ నాయనమ్మ, ఇందాక మీరు చూసే ఉంటారు. సో వాళ్ళ నాయనమ్మ దగ్గరుండి వేయిస్తుంది అనమాట డ్యాన్స్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పెద్దత్త, మీకు తెలిసే ఉంటుంది, నా పాత వీడియోస్లో అయితే ఉన్నదన్నమాట. పెద్దత్త ఇప్పుడే వచ్చింది, లేట్గా వచ్చారు వీళ్ళైతే. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళ అబ్బాయి పిల్లలు రావాలి, మా చిన్నత్త కూడా రావాలి. సో వాళ్ళందరినీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను మళ్ళీ. ఇక్కడైతే మళ్ళీ వాళ్ళు డ్యాన్స్ అయితే వేస్తున్నారు, డాన్సర్స్.
చాలా బాగా అనిపించింది. మా విష్ణు హరి ఉంటే వాళ్ళు అయితే వేసేవాళ్ళు అని అనుకున్నానులే, కానీ వాళ్ళకైతే స్కూల్లో అయితే ఎగ్జామ్స్ అవి ఉన్నాయి, రోజు జరుగుతూనే ఉంటాయి వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే. అందువల్ల నేను విష్ణు హరిని తీసుకురాలేదు. నేను బయలుదేరి వచ్చేసరికి నేను పదకొండు అయిందనమాట నేను వచ్చేసరికి. సో రెండు మూడు రెండు గంటలే ఉన్నాను, రెండు మూడు గంటలే ఉన్నాను నేను. ఇంకా ఈ కొంచెం టైంకి వాళ్ళని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నేనైతే వాళ్ళని తీసుకురాలేదు విష్ణు హరిని. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే వచ్చేసాను అనమాట. సో గాయస్, ఇందాక చెప్పాను కదా మా అమ్మ పక్కన కూర్చున్న ఆయన మా అమ్మ వాళ్ళ చిన్నన్నయ్య, చిన్నన్నయ్య భార్య వచ్చేసి ఇప్పుడు మా అమ్మ పక్కన కూర్చుంది కదా లెఫ్ట్ సైడ్. సో ఆమె చిన్నత్త అనమాట. వాళ్ళ పిల్లల్ని కూడా చూపిస్తాను. పెద్ద అబ్బాయి పేరు దినేష్. దినేష్ అయితే మాలేసుకున్నారు కాబట్టి రాలేదు, చిన్నోడు వచ్చాడు. సో వాడిని కుదిరితే చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా అమ్మాయికి ఓణీలు ఇచ్చే టైం అయితే అయింది కాబట్టి ఫంక్షన్కి, సో పాపనైతే తీసుకురావడానికి రెడీ చేస్తున్నారు అనమాట. సో గాయస్, ఇప్పుడైతే ఎంట్రీ సాంగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. చూసి
ముందుకు పోయి తీసుకోవాలి నువ్వు.
రెడీ నా కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. సాంగ్ రెడీ చేసుకోండి ప్లీజ్.
నాన్న దగ్గర ఉంది నీది.
సో దయచేసి ఆ క్వాలిఫైడ్ దగ్గర ఉన్న వాళ్ళు లేడీస్ అందరూ కూడా కొంచెం వెనక జరగాలండి. ఫైర్స్ మీ మీద పడతాయి మేడం.
సార్ సార్ మీరు కొంచెం పక్క రావాలి సార్ ప్లీజ్. మీరు పక్క రావాలి, అది కోల్డ్ ఫర్ ఎంట్రీ వస్తుంది, కొంచెం ఎన్నుకోండి. వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు ప్లీజ్. రండి రండి ప్లీజ్. Okay super. Ladies ఇటు రండి. రెడీనా? Goal for entry please. Ready, three two one.
So guys చూసారు కదా, ఇదైతే ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్లి స్టేజ్ దగ్గరికి ఇచ్చేస్తారు. సో ఇక్కడైతే ఫైరింగ్ కూడా పెట్టారు, స్మోక్ ఎఫెక్ట్ కూడా ఉంది. తర్వాత డ్యాన్స్ కూడా వేసింది అనమాట అమ్మాయి. నేనైతే అది వీడియో తీయలేదు, ఒకవేళ ఉంటే మటుకు క్లిప్ యాడ్ చేస్తాను, వీడియో పూర్తిగా చూసేయండి. పాప పక్కన కూర్చున్న అతను వచ్చేసి వాళ్ళ అన్నయ్యలు అనమాట, ఇద్దరు పెద్దమ్మ కొడుకులు వాళ్ళిద్దరు. సో ఆ పాప వాళ్ళ తమ్ముడు వచ్చేసి ఇందాక డ్యాన్స్ వేసాడని చెప్పాను కదా అతను. మిగతా వాళ్ళని కూడా నేను మీకు పరిచయం చేస్తాను. సో పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ తాతయ్య అనమాట. తాతయ్య పక్కన వాళ్ళ నాన్న. ఇంకా మామూలుగా విడిగా అయితే నేనేం ఫోటో తీయలేదు కాబట్టి మీకు ఇట్లానే చెప్తున్నాను అనమాట.
పిల్లగా నిన్ను చూసి మాటలు అన్నీ మర్చిపోయా నీళ్ళే నమిలేసి. తిరుంటే ఇల్లు వరకు రంగు రంగు ముగ్గులెట్టినట్టు, కుంటకంట సందడొచ్చినా, వేప చెట్టు ఆకులన్నీ గుమ్మరించినట్టు వీడికేమో జాతరొచ్చినా.
సో గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే అందరూ వచ్చేసారనమాట. నా వెనక మళ్ళీ ఫోటో తీస్తున్నాను కదా, వాళ్ళ ఫంక్షన్ ఇది, ఓనిల్ ఫంక్షన్. వాళ్ళ రెండో అబ్బాయి పెద్ద కూతురు అనమాట ఈ అమ్మాయి. సో జంజనం వాళ్ళే అనమాట, మేము కూడా జంజనం వాళ్ళమే. సో ఇక్కడైతే మా నాన్న పక్కన నుంచున్న వాడు వచ్చేసి పెచ్చన్ కేసు. మొన్ననే డాక్టర్ చదువుకొని పూర్తి చేసుకొని పోయినేడే వచ్చాడనమాట ఇంటికైతే. సో వాళ్ళ అన్నయ్య భానుచందరు, తను కూడా డాక్టరే. మా పెద్ద మావయ్య, పెద్ద మావయ్య కొడుకులు అనమాట వీళ్ళిద్దరు. సో ఇక్కడైతే మా నాన్న పక్కన కూర్చున్నట్టు కదా, చెప్పాను కదా పెద్ద మావయ్య వాళ్ళ చిన్న అబ్బాయి పెచ్చన్ కేసు. పక్కన వచ్చేసి సాంబయ్య మావయ్య చిన్న మావయ్య, పక్కన వచ్చేసి పెద్ద మావయ్య కొడుకు అనమాట, పెద్దోడు మా పెద్ద మావయ్య. సో ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనమాట, పెద్ద మావయ్య చిన్న మావయ్య ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇద్దరు. సో ఇంకా అత్తలను కూడా చూయించాను కదా, అందరినీ చూయించాను. సో ఈ ఫంక్షన్ వాళ్ళు
ఇక్కడే రెండు అయ్యేటట్టుంది మేము దీనికి పోయేటప్పుడు. అమ్మమ్మ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక డ్యాన్స్.
రండి మేడం ప్లీజ్. ఓకేనా? ఇంకెవరైనా తీసుకోవాలంటే రండి. దాండియా తీసుకుని ఆడేవాళ్ళు ఉంటే ప్లీజ్ ముందుకు వచ్చేయండి. అటు ఇటు నిలబండి, ఒకళ్ళ ఎదురు ఒకరు పార్ట్నర్షిప్ ఉండాలి.
మా వాళ్ళందరూ ఇదిగోండి.
ఓకే రెడీనా? ప్లీజ్ అటు ఇటు నిలబడాలి, ఫాస్ట్ ఉండాలి. రెడీనా? రెడీ సాంగ్ అన్న, సాంగ్ పెట్టి రెడీ
అట్టిందాం తిండి ఇడందడిందా ఇడిందాం తక్కదిందాం తిండి ఇడందడిందా ఇడిందాం. అందాల ఆకాశం నాడింది బొమ్మ, ఆటే ఉంది జోగొట్టేలాగా మెలకువే బొమ్మ. అందాల ఆకాశం నాడింది బొమ్మ, ఆటే ఉంది జోగొట్టేలాగా మెలకువే బొమ్మ. ముగ్గంటూ బారదొరారా ముద్దు పెట్టావే, తగదిందాన్ నన్ను నన్ను విట్టాడే తాడే తాడే.
ప్రజల గుండె.
బాయ్ బాయ్ ఇష్కివా.
చవలేదా?
రెడీ. హ్యాండ్స్ పట్టుకో, హ్యాండ్స్ పట్టుకో,
ఏది ఎందుకు గుండు చేయించుకున్నావు? ఏంది?
కొంచెం ముందుకు రా నాన్న. చాలు చాలు.
తిరుపతి. మరి మీ నాన్నకి చేయించుకోలేదురా?
పైకి హ్యాండ్స్ ఇలా తగలాలండి, ఇలా తగిలించండి హ్యాండ్స్. Ready super.
Srisaila నువ్వు చేయించుకోలేదు ఏందంటున్నా?
Song
సో గైస్ ఇప్పుడైతే ఇంకా మేము భోజనాల కోసం అని చెప్పేసి కిందకైతే వెళ్తున్నాం అనమాట.
కదా ఏందమ్మమ్మా? సో గాయస్ భోజనానికి అయితే వచ్చేసాము.
ఎయ్యరాదు, నువ్వు ఎయ్యరాదు డాన్స్ అంటున్నా. ఏమావయ్యా భానుగాడి పెళ్ళికేస్తావా? మరి చెయ్యి తొందరగా వాడికి, తొందర చెయ్యి వాడికి అంటున్నా.
అలాగే ఇంకా బ్యాచ్ వస్తా అన్నారు ఇందాక అన్నా.
సో గాయస్, ఫంక్షన్ అయితే అయిపోయింది. ఫైనల్గా నేను ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయితే అయింది కాబట్టి ఇక్కడ బస్ స్టాండ్కి అయితే వచ్చాను. నన్ను వదిలిపెట్టడానికి మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చారనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి చందోలు అయితే వెళ్ళిపోవాలి తొందరగా, ఎందుకంటే విష్ణుహరి స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది అనమాట. ఐదింటికల్లా వాళ్ళు వచ్చేస్తారు. సో నేను కూడా తొందరగా వెళ్ళాలి. మా మామూలుగా అయితే మా అమ్మ మా నాన్న కూడా నాతో పాటు గుంటూరు దాకా వస్తారా అన్నారనమాట. సో కానీ కుదరలేదు. మా పెద్దత్త అయితే వద్దన్న, ఇంటికి వెళ్ళి ఏం చేస్తారని చెప్పేసి ఆపేశారు అందరూ, భాను వీళ్ళంతా. ఇంకా ఫైనల్గా ఇంకేం చేయలేక వాళ్ళు ఉండిపోయారు. నాకైతే కుదరదు కాబట్టి ఉంటా, నేనైతే బయలుదేరిపోయాను.